హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు కుటుంబాలకు 5 లక్షల పథకం మీకు అర్హత ఉంటే వెంటనే దరఖాస్తులు చేసుకోండి. అది ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ అభివృద్ధిపై, సంక్షేమంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇటీవల అసెంబ్లీలో ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ 2024-25ను పరిశీలిస్తే ఈ విషయం అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి సర్కారు మొత్తం బడ్జెట్ 2.91.159 కోట్లు ఉంటే అందులో సగం భాగం వ్యవసాయ రంగానికి కేటాయించారు. ఏకంగా 72.659 కోట్లను వ్యవసాయ అనుబంధం రంగాలకే కేటాయించారు. ఇప్పటి వరకు 2 లక్షల వ్యవసాయ రుణమాఫీ ప్రక్రియ ప్రారంభించిన తర్వాత మరో ఎన్నికల హామీ క్లారిటీ ఇచ్చారు. ఇచ్చిన రైతు భరోసా కింద అర్హులైన ప్రతి రైతుకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 ఇస్తామని, ఇందుకు సంబంధించిన విధి విధానాల రూపకల్పన జరుగుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం తెలిపింది. ఇక పంటల బీమా, నాణ్యమైన విత్తనాల సరఫరా, వరి పంటలకు బోనసు, రైతు కూలీల ఆర్థిక సాయం, ఇలా వ్యవసాయానికి సంబంధించిన వేల వేల కోట్ల కేటాయించారు. తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైతాంగానికే భరోసా ఇచ్చింది. ఇది రైతు బడ్జెట్ దండగా అనుకున్న వ్యవసాయాన్ని పండుగలా మార్చే బడ్జెట్ అని దాన్ని కాంగ్రెస్ నాయకులు కొనియాడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు బిడ్డలే కాబట్టి బడ్జెట్లో వ్యవసాయానికి పెద్దపీఠం వేశారని చెప్పుకోవచ్చు. ఇదే సమయంలో అన్నదాత కుటుంబాలకు అండగా నిలిచేందుకు ఈ కార్యక్రమానికి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది ప్రభుత్వం. ఇప్పటికీ రాష్ట్రంలోని ప్రతి రైతుకు 5 లక్షల జీతం బీమాను ప్రభుత్వం అందిస్తుంది. అయితే ఇటీవల కాలంలో భూములు కొనుగోలు చేసిన వారు, వారసత్వంగా భూములు పొందిన వారంటే కొత్తగా పాస్బుక్లు పొందిన వారికి రైతు బీమా లేదు. ఇలాంటి వారికి దరఖాస్తుల ఆహ్వానం ప్రభుత్వం జూలై 28, 2024 లోపు పూర్తిగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందేవారికి నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికే రైతు బీమా దరఖాస్తులు కొనసాగుతుంది. ఆగస్టు 5, 2024 లోపు అవకాశం ఉంటుంది. ప్రభుత్వం అందించే ఈ బీమా సౌకర్యం లేని ప్రతి రైతు దరఖాస్తులు చేసుకోవాలని వ్యవసాయ అధికారులు సూచిస్తున్నారు. అర్హత కలిగిన రైతులకు వ్యవసాయ అధికారులకు సంప్రదింపండి. వారి నుండి దరఖాస్తులు ఫారం తీసుకొని ఫిల్ చేయండి. దానికి పట్టాదారు పాస్బుక్ పుస్తకం, ఆధార్ కార్డు చేయాలి. నామినీ ఆధార్ కార్డు కూడా వీటిని జత చేసి సమర్పించాలి. వ్యవసాయ కుటుంబాలకు ఇంటి పెద్ద అయినా ఎక్కువైనా ఎవరికైనా ఆధారపడకుండా అలాంటి రైతులకు చనిపోయిన కుటుంబానికి పరిస్థితి గమ్యగోచరకుండా మారుతుంది. అలాంటి పరిస్థితికి ఏ రైతు కుటుంబానికి రాకూడదని గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బీమా పథకాన్ని అమలు తీసుకొచ్చింది. 2018లో మాజీ సీఎం కేసీఆర్ దీన్ని ప్రారంభించారు. Life Insurance Corporation of India సహకారంతో ఈ రైతు బీమా పథకాన్ని అమలు చేస్తున్నారు. అర్హులైన రైతులు తరపున జీవిత బీమాను చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.